స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటున్నామండి. ఎందుకోసమో తెలుసా? రాగి జావ కోసం అన్నమాట. మా అత్తయ్య గారు చాలా స్పెషల్గా అయితే చేస్తున్నారు.
4 స్పూన్లు వేసా.
రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, ఎన్ని అత్తయ్య
అంతే కలిపి మిక్సీ
కలిపి మిక్సింగ్ అన్నీ ఒక్కొక్క స్పూన్ అనమాట.
మొత్తం కలిపిని మిషన్ పట్టించాను.
మొత్తం కలిపిన పిండి మిషన్ పట్టించారనమాట మా అత్తయ్య గారు. సో ఈ విధంగా అయితే మా అత్తయ్య ఇలా కలుపుతున్నారు. ఇక్కడ పొయ్యి మీద అయితే ఇలా వాటర్ అయితే మరిగేస్తున్నాయి. మా అత్తయ్య అయితే పోస్తున్నారు, చూపిస్తాను, చూసేసేయండి.
ఇలా తిప్పుతూ ఉండాలి.
సో ఈ విధంగా తిప్పుతూ ఉండాలంట. అమ్మలో వస్తున్నారా ఉండరా. ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటటం లేదా గడ్డలు కట్టడం, అంటే గడ్డలు కట్టకుండా తిప్పాలి కదా, అందుకని ఇలా టైం పడుతుంది అనమాట. కొంచెం తిప్పాలంట. సో నాకైతే ఈజీ మెథడ్ ఇలా ఒకసారి నేర్పిస్తానని అన్నారు, అందుకని నేర్చుకుంటూ మీరు కూడా నేర్చుకుంటారే హెల్దీ రెసిపీ అని చెప్పి
కొంచెం సాల్ట్ ఇష్టమైతే వేసుకోవచ్చు, కష్టమైతే మానుకోవచ్చు.
నేర్పిస్తున్నాను. ఓకే, కొంచెం సాల్ట్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ రెసిపీ అయితే.
ఈజీగా ఉంటుంది.
చాలా easy and healthy recipe.
calcium Iron అన్నీ ఉంటాయి. రాగి పిండి అన్నీ ఉంటాయి.
Calcium, iron, అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ అందించి ఒక రాగి అన్నమాట. ఈ జావ చాలా చాలా హెల్దీ అన్నమాట. మొత్తం కాచిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెడుతూ ఉంటే ఇలా చిక్కగా వచ్చేసింది కదా. ఇలా చిక్కగా వచ్చిన తర్వాత మనం ఒక్క 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఇక yummy yummy tasty tasty healthy recipe అయితే మనకి రెడీ అయిపోయింది.
దీంట్లో మజ్జిగ కలుపుకొనైనా పాలు కలుపుకొనైనా తాగొచ్చు.
ఓకే, దీనిలో మజ్జిగ కానీ పాలు కానీ కలుపుకొని తాగితే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. Okay, thank you so much. అయితే జావ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, జావని మా అత్తయ్య గారు ఒక చిన్న బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ పక్కన ఉన్న గిన్నెలో అయితే మజ్జిగ అండి, ఈ పక్కన ఉన్న గిన్నెలో నిమ్మబద్ద అనమాట. ఇది చాలా టేస్టీ టేస్టీ నిమ్మబద్ద. ఇప్పుడు మా అత్తయ్య గారు అయితే ఇదిగోండి రాగి జావలో కొద్దిగా మజ్జిగ కలుపుకొని ఈ నిమ్మకాయ బద్ద నంచుకొని అయితే తింటారనమాట. సో ఇది చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఆనందానికి ఆనందం కదా, సంతోషం.